వీరి కళలు ఇంతకు ముందు జంగం కథలుగా, ఈనాడు బుర్ర కథగా పిలువబడుతున్నాయి. ఒకనాడు మత ప్రబోధానికి, దేశభక్తికి ప్రతిబింబముగా నిలబడిన జంగం కథ కళారూపం రాను రాను యాచనకు, ఉదర పోషణకు ఉపయోగపడి తిరిగి ఈనాడు దేశభక్తిని ప్రబోధిస్తూ ప్రజా సమస్యలను చిత్రిస్తుంది. జంగం కథలు చెప్పేవారిని బుడిగే జంగాలని పిలుస్తారు. బుడిగెను కంచుతో కానీ ఇత్తడితో కానీ తయారు చేస్తారు. గుమ్మెటకు ఒకవైపున బెత్తపు ఛత్రాన్ని బిగించి తోలుతో, రెండవ ప్రక్కన కూజా మూతిలాగా అనాచితీతంగా ఉంటుంది. కథకునికి ఇరుప్రక్కల ఉన్న వంతగాళ్లు ఒక్కొక్కరు తమ గుమ్మెటను చంకకు తగిలించుకుంటారు. కుడి చేతి వ్రేళ్లతో చర్మం పైన వాయిస్తూ రెండవ ప్రక్క మూస్తూ గుమ్మనంగా శబ్దాన్ని తెప్పిస్తారు. కథ చెప్పే బుడిగే జంగం నిలువు టంగి తొడిగి, తలపాగా చుట్టి, కాళ్లకు గజ్జలు మువ్వలు కట్టుకుని, భుజం మీద తంబూరాను ధరించి, చేతివేలికి అందెలు తొడిగి వాటిని తంబూరాకు తట్టుతూ రెండవ చేతితో తంబూరా తీగను మీటుతూ కథను ప్రారంభిస్తారు. కథకునికి వంతలుగా ఉన్నవారు గుమ్మెటలు ధరించి కథకునికి వంత పాడుతూ పాట వరుసను అనుసరించి గుమ్మెటలను వాయిస్తూ మధ్య మధ్య హాస్యగాడు చలోక్తులతో హాస్యాన్ని కృమ్మరిస్తూ ప్రేక్షకుల్ని నవ్విస్తూ వారి మెప్పు పొందుతాడు.
షెడ్యూల్ కులాల జాబితాలో 9వ కులం బేడ బుడగ జంగం. బుడగ, బేడ ఇలా రెండు రకాలుగా పిలువబడతారు. వీరు బుర్రకథలు చెబుతారు. పగటి వేషాలు, భిక్షాటన ఇవన్నీ వీరి కుల వృత్తులు. వీరికి సొంత భాష ఉంది. జంగం కులంలో ఉపజాతులైన గంట జంగం, మిండా జంగం, బుడిగే జంగం, బేడ జంగం వంటివి ఉన్నాయి. వీరికి ప్రత్యేకమైన ఇంటి పేర్లు ఉండవచ్చు. ఈ కులంలో ప్రజలు వేదశైవ బ్రాహ్మణ నేపథ్యం నుండి వచ్చారు మరియు లింగాయత్ విశ్వాసానికి పూజారులుగా మారారు. ఈ జంగం ఉపకులాలు షెడ్యూల్ కులాల కింద వర్గీకరించబడ్డాయి. జంగం కులం ఉపజాతులు మరియు వాటితో సంబంధమున్న ఇంటి పేర్లు గంట జంగం. వీరు శివారాధకులు మరియు భిక్షాటన చేసేవారు. వీరికి ప్రత్యేకమైన ఇంటి పేర్లు ఉంటాయి. మిండా జంగం, గంట జంగం మాదిరిగానే శివారాధకులు. వీరు భిక్షాటన చేస్తూ ఉంటారు. బుడిగే జంగం, వీరు కూడా శివారాధకులు, సంచార జీవితం గడుపుతారు. బేడ జంగం, వీరు కూడా షెడ్యూల్ కులాల కింద వర్గీకరించబడ్డారు. వీటితో పాటు జంగం కులంలో మాల జంగం, మాదిగ జంగం వంటి ఇతర నిమ్న కులాల నుండి వచ్చిన వారు కూడా ఉంటారు. బడే బుడగ జంగాల గురించి ఆనాటి కాలపు వివిధ కవులు ఇలా వర్ణించారు. దాయాదులల్లలే గుబ్బచెన్ను లోయనన్ దావల్ల నేత్రాంబుజ ఛాయల్తావ మాడగేరి పురుష స్వాతంబులన్ మదం డేయం జంగమువారి చంద్రముఖి విశ్వేశార్చన వేళనన్ వాయంచింగు గిరిగిండ్లు బహుకులస వ్యాపార పార్ణీతన్ శ్రీనాథుడు. కొత్తమె జంగమ బోడిత కుం గ్రేగిట చూపు సన్న ధనరాక యోగియుంచు అన్నాడు వినుకొండ వల్లభరాయుడు. గేహే గేహే జంగమా హేమవల్లి అన్నాడు కాళిదాసు. విసపు నాగులను సంకనెత్తుకొని జంగమ దేవర శివుడు కాలనృత్యం చేస్తాడు. జంగము దేవడా శివుడేను సుమ్మి జగంబు దేవర దేదేవవుడు జంగము దేవర నా దేవరన్నా అని తెలిపిన గౌరీని జంగమ దేవరైన శివునికిచ్చి పెళ్లి జరిపిస్తారు. కూచిమంచి తిమ్మ కవి పార్వతీ వల్లభ శతకం, కుక్కుటేశ్వర శతకంలో ప్రస్తావించిన కొన్ని కులాలు. అబ్బబ్బ కిందటే డప్పయ్య తీర్థాన జోలే జంగమ కిస్తి సోలెడప్పు సాతాని జియ్యరు సతికితే పోయిస్తి కొల్లగా గుల్లెడు సల్లబొట్టు లంక సత్తెలవాడు పొంకాన పొగిడితే మాలదాసరికిస్తి మానెదూడ లేదాలు వాగితే ఎల్లబొట్టయ్యకు కొలకుండ దోసెడు కొర్రలిస్తి. జంగం కులం ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన కులాల జాబితా ఏ గ్రూప్లోని 9వ కులం. వీరిని వీరశైవ జంగములు అని కూడా అంటారు. వీరు హిందూ శైవ శాఖ యొక్క పూజారులు, వీరశైవ శాఖ యొక్క గురువులు మరియు బసవ పురాణాల్లో పేర్కొన్న విధంగా శివ శిష్యులు. జంగములు శివాలయాల్లో అర్చకులు మరియు కఠిన శాకాహారులు. జంగములు శ్రీశైలం, కేదార్నాథ్, కాశీ, వారణాసి వంటి వాటిలో పురోహితులుగా ఉన్నారు. జంగం సామాజికంగా ఉన్నత కులం అయినా ఆర్థికంగా వెనుకబడిన కులం. జంగం అనే పదం తమ కులాల చివర పెట్టుకునే అనేక కులాలు వచ్చాయి. అందులో బేడా జంగం, మాల జంగం, గంట జంగం, మాదిగ జంగం వంటి కులాలు వచ్చాయి. వీటిని షెడ్యూల్ కులాల్లో పెట్టారు. జంగములు క్షత్రియులకు గురువులు. జంగంలో కొంతమంది జంగమ దేవర వేషంలో ఊరూరికి వెళ్తుంటారు. జంగం దేవర్లు సాక్షాత్తు శివుడే వచ్చినట్లు భావించి తమ గృహాల్లోకి ఆహ్వానిస్తారు. రామాయణంలో సీతమ్మను ఎత్తుకుపోవడానికి రావణాసురుడు జంగమ దేవర వేషంలో వచ్చాడు కాబట్టి సీతమ్మ తన దగ్గరికి శివుడు వచ్చాడని భావించి గీత దాటింది. దీన్ని బట్టి మనం జంగముల యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవచ్చు. జంగమ దేవర్లు మరియు వీరశైవ జంగములు ఒక్కటి కాదు. జంగమ దేవర్లు చర జంగాములు మరియు భిక్షాటన చేస్తూ ఉంటారు. కానీ ఈ వీరశైవ జంగములు వీరు శివాలయాల్లో పూజారులుగా ఉన్నారు. జంగములు బ్రాహ్మణులచే నిర్దిష్టమైన వర్ణ వ్యవస్థను పాటించరు. ఎందుకనగా వీరు బ్రహ్మచే నిర్దిష్టమైన వర్ణ వ్యవస్థలో ఉండరు. ఎలాగైతే బ్రాహ్మణులు తాము బ్రహ్మ నుండి వచ్చామని భావిస్తారు, జంగములు తాము శివుని నుండి వచ్చామని భావిస్తారు. వీరశైవులకు బ్రాహ్మణులు పూజారులు కారు, జంగములు పూజ్యులు. అంటే ఇక్కడ బ్రాహ్మణాధిపత్యము, పూజత్వము పోయాయి. ఆగమనాలు తెలిసిన బ్రాహ్మణులకు ఇది తప్పు కాదని తెలిసిన ఇతర బ్రాహ్మణులకు నచ్చకపోవడానికి అసలు కారణం ఆధిపత్యం పోవటం. భక్తుడైన బసవన్న కూడా ఒక్కోసారి జంగముల చర్య వెనుక హేతుబద్ధతను గ్రహించలేడు. అతను జంగముల సర్వజ్ఞతను ప్రశ్నించరాదనే నమ్మకాన్ని మాత్రమే ప్రతిపాదిస్తాడు. బండారు తమ్మయ్య ప్రకారం సోమనాథుడు జంగమ కులానికి చెందినవాడే. జంగములు పండితులు ఈనాటి తెలుగునాట బ్రాహ్మణేతర వీరశైవుల కోసం పౌరోహిత్యం చేస్తుంటారు.
కొందరి వీరశైవ జంగముల ఇంటి పేర్లు అందలి మఠం, బంగారి మఠం, బన్నూరు మఠం, బెనర్ హనుమంట, బుక్కసాగ మఠం, చందర్గి మఠం, చిక్కోజ నిమఠం, ధవళగిరి మఠం, గాద్గి మఠం, గొలసంగి మఠం, హంజాగి మఠం, హారతి మఠం, హీరే మఠం, హొంగళ మఠం, కంప్లి మఠం, కెంబవి మఠం, మద్దాపూర్ మఠం, మఠంపతి, నాగోలీటి మఠం, నడిమఠం, నేర్లగంటి, పాల్కూరి, నిషాని మఠం, ఒడిసో మఠం, పారాది మఠం, ప్రతిమ మఠం, పురాణిక మఠం, సాలిమఠం, శాస్త్రి మఠం, శశ్రింబి మఠం, సిర్లాల మఠం, శోభార్థ మఠం, సుత్తూరు మఠం, తెల్గి మఠం, ఉజ్జయిని మఠం, యవంత్మూరి మఠం, వంత్మూరి మఠం, ఏరంగబల్లి మఠం, ఇల్వకర్తి, పిడుపర్తి, స్మరాగి, రంగి, గంగపట్టపుక పిలవాయి. పీలో ఆ కులాన్ని ఎస్సీ జాబితాలో చేర్చాలనే డిమాండ్ మరోసారి తెరపైకి వచ్చింది. ఈ మేరకు కేంద్రం దగ్గరకు ప్రతిపాదన వెళ్ళింది. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ను కలిశారు. ఆంధ్రప్రదేశ్లోని బేడబుడగ జంగం కులాన్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని కోరారు. పార్లమెంట్లో మంత్రిని కలిసి వినతి పత్రం ఇచ్చారు. నంద్యాల నియోజకవర్గంలో ఈ కులం వారు ఎక్కువగా ఉన్నారని, ఈ విషయాన్ని ఇదివరకే కేంద్రానికి తెలియజేశామని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయం, సాధికారతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని శబరికి సూచించానని కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ ఎక్స్లో తెలిపారు. తమ సమస్యను మంత్రి దృష్టికి తీసుకువెళ్లేందుకు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం నేతలు నంద్యాల ఎంపీ శబరికి కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడ గాంధీనగర్ బేడబుడగ జంగం షెడ్యూల్ 9 ఎస్సీ రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఈరోజు కార్యవర్గ సభ్యులందరూ హాజరయ్యామని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ను, బీజేపీ నాయకుల్ని, అన్ని పార్టీల నాయకులను కలిసి మా సమస్యల మీద భారత రాజ్యాంగం 1950 నుండి ఆర్టికల్ 341 షెడ్యూల్ కులాల్లో ఎస్సీలుగా ఉన్న బేడ సంఘం క్రమ సంఖ్య 9గా ఉన్న కులాన్ని 2023 9వ నెలగా రాజ్యాంగ పరంగా ఎస్సీగా ఉండి అన్ని హక్కులు పొందే ఉన్నాం. తద్వారా 10వ నెల నుండి నిలుపుదల చేశారు. దాని విషయమై చంద్రబాబు నాయుడికి చెప్పగా, నేను అధికారంలోకి రాగానే ఆ నిలుపుదల చేసిన ఎస్సీని కమ్యూనిటీలో పెట్టి ఎస్సీలో ఉంది కాబట్టి బేడ బుడగ ఎస్సీ సర్టిఫికెట్లో ఇస్తానని, బేడ బుడగ జంగం సర్టిఫికెట్ ఇస్తానని చెప్పడం జరిగింది. మొన్న మార్చి 21న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఏకగ్రీవంగా తీర్మానం చేసి వీళ్ళ జనం తక్కువగా ఉన్నారని, వీళ్ళు బిలో ఉన్నారు, వీళ్ళని ఏలోకి పంపించి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ఏలో పంపించకుండా ఉన్న బిలో ఉంచకుండా గవర్నర్ ఆర్డర్ తీసుకొచ్చి మాకు తీరని అన్యాయం జరిగిందని, మాకు జరిగిన అన్యాయం గురించి అందరికీ రాతపూర్వకంగా ఇచ్చాం. పోయిన శుక్రవారం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కి, శనివారం మాచర్లలో ఉన్న చంద్రబాబు నాయుడికి ఇచ్చాం. మాకున్న బేడ బుడగ సంఘం హక్కుని ఎవరూ తొలగించలేరు, ఎవరూ కదిలించలేరు. మీరు అమలు చేయటం వరకే ఉంటది. అమలు చేసే విషయంలో జాప్యం చేస్తున్నారు కాబట్టే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో బేడ బుడగం అందించిన కులము ఎస్సీ కులము, దాన్ని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్లు ఇప్పించాలని కోరుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే బెనిఫిట్లు అందించాలని, అలాగే విద్య, ఉద్యోగ సంక్షేమాలను అందజేయాలని కోరుతున్నాం. అలా జరగని పక్షంలో మేము ధర్నా చౌక్లో నిరసన తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నా పేరు వనం నాగేశ్వరరావు, బేడా బ్రాకెట్ బుడ్గ జంగం, క్రమ సంఖ్య 9, షెడ్యూల్డ్ కులం, ఎస్సీ సంక్షేమ సంఘము రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా మా రాష్ట్ర కార్యవర్గము ప్రతినిధులు ఈరోజు హాజరై ఉన్నాము. ఇప్పటికీ దగ్గర దగ్గరగా మరి ముఖ్యమంత్రిని కలవటం కానీ, పవన్ కళ్యాణ్ గారిని కలవటం కానీ, తర్వాత బీజేపీ నాయకులను కలవటం కానీ, తర్వాత అదేవిధంగా మరి అన్ని పార్టీలని, జనసేన పార్టీని కలవటం కానీ, అన్ని పార్టీలను కలిసి అందరికీ మా సమస్య మీద భారత రాజ్యాంగంలో 1950 నుంచి ఆర్టికల్ 341లో షెడ్యూల్డ్ కులాల్లో ఎస్సీలో ఉన్న బేడా బుడ్గ సంఘం క్రమ సంఖ్య 9 కులాన్ని 2023 9వ నెల వరకు రాజ్యాంగ పరంగా ఉన్న ఎస్సీగా ఉండి అన్ని హక్కులు పొంది ఉన్నాము. తర్వాత 10వ నెల నుంచి నిలుపుదల చేశారు. దాని విషయమై చంద్రబాబు నాయుడికి చెప్పగా ఆయన అధికారంలోకి రాగానే ఆ నిలుపుదల చేసిన కమ్యూనిటీని నేను ఎస్సీలో పెట్టి, ఎస్సీలోనే ఉంది కాబట్టి ఎస్సీ సర్టిఫికేట్ ఇస్తాను, బేడా బుడగ జంగం సర్టిఫికేట్ ఇస్తానని చెప్పుకోవచ్చడం జరిగింది. అట్లాగనే మొన్న మార్చిలో 21న జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఏకాగ్రంగా తీర్మానం చేసి వీళ్ళని బిలో ఉన్నారు, వీళ్ళని ఏలోకి పంపిస్తాము, జనం తక్కువ ఉండటంలో ఏలో పంపించి వీళ్ళకి అన్ని సౌకర్యాలు అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఏలోకి పంపించుకోకుండా, ఉన్న బిలో ఉంచుకోకుండా, అసలు మా కమ్యూనిటీ లేకోకుండా గవర్నర్ ఆర్డినరీ తీసుకొచ్చి మాకు తీరని అన్యాయం జరిగింది. ఈ అన్యాయం కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరికీ రాతపూర్వకంగా అందించాము. మరి పోయిన శనివారము మాచర్లలో డైరెక్ట్గా చంద్రబాబు నాయుడికి ఇచ్చాము. అంతకుముందు రోజు శుక్రవారము మరి పవన్ కళ్యాణ్ గారికి అందించాము వారి ఆఫీస్ నుంచి. తర్వాత మొన్న రోజున అంటే నిన్నగాక మొన్న డైరెక్ట్గా వెళ్ళి మరి పవన్ కళ్యాణ్ ఆఫీస్ దగ్గర ఈ ఉన్న విషయం అంతా చెప్పి వీడియో ద్వారా అన్నీ తెలియపరిచాము. అట్లాగనే బీజేపీ పార్టీ దగ్గర తెలియపరిచాము. మాకున్న రాజ్యాంగపరమైన హక్కుని, బేడాబుడ్గ జంగమ రాజ్యాంగపరమైన హక్కుని ఎవరు తొలగించలేరు, ఎవరు దాన్ని కల్పించలేరు. దాన్ని అమలు చేయటం వరకే ఉంటుంది. ఆ అమలు చేసే విధానంలో జాప్యం చేసి మాకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో తప్పనిసరిగా బేడాబుడ్గ జంగం అనేది సీరియల్ సంబంధించిన కులము, ఎస్సీ కులము, దాన్ని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఆన్లైన్లో పెట్టి మా పిల్లలకందరికీ సర్టిఫికెట్లు ఇప్పించాలని కోరుతూ మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్లను అందించాలని చెప్పి మరి విద్యా ఉద్యోగ సంక్షేమ విషయాల్లో అన్నింటిలో అందజేయాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అట్లా జరగని పక్షమున ధర్నా సభలో మేము నిరసన తెలియచేయటానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాం.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్లలో సెప్టెంబర్ 20న శనివారం నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన్ను కలిసిన బేడజంగం సంక్షేమ సంఘం నాయకులు ప్రధాన సమస్య కుల ధృవీకరణ పత్రం గురించి వివరించారు. 1950 భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ద్వారా అంటరానితనానికి గురైన బేడజంగం క్రమసంఖ్య 9 షెడ్యూల్ కులాల జాబితాలోనే కొనసాగే విధంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగిందని తెలుపుతూ 1956 యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన జరిగిన సందర్భంలో బేడజంగం క్రమ సంఖ్య 9 కులముని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలో జాబితాలోనే కొనసాగించాలని సూచించడంతో అమలు చేయడం జరిగిందని, 1976 యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాంతాల విభేదాలు లేకుండా బేడజంగం క్రమ సంఖ్య 9 కులముని దేశవ్యాప్తంగా ఎస్సీలో జాబితాలోనే కొనసాగించాలని సూచించడం జరిగిందని అన్నారు. జాతీయ స్థాయిలో 1971, 1981, 1991, 2001, 2011 సందర్భాల్లో కేంద్రం ప్రభుత్వం చేపట్టిన జనాభా లెక్కల్లో రాజ్యాంగబద్ధంగా ఉన్న బేడజంగం కులముని ఎస్సీ బేడజంగం జాబితాలోనే లెక్కించడం జరిగిందని తెలిపారు. 1996 సంవత్సరంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కోసం ఆనాటి ప్రభుత్వం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ నియమించడం జరిగింది. 1998 సంవత్సరంలో కమిషన్ నివేదికను ప్రభుత్వానికి అందచేయటం వలన బేడజంగం కులం రాజ్యాంగబద్ధంగా ఎస్సీ జాబితాలోనే ఉన్నారని స్పష్టంగా తెలియజేయడం జరిగిందని, అప్పుడు 2000 సంవత్సరంలో ఎస్సీలను ఏబిసిడిగా వర్గీకరించి రాజ్యాంగబద్ధంగా ఉన్న బేడజంగం కులంని బి గ్రూప్ లో పెట్టి 2000 నుండి 2004 వరకు ఎస్సీ బి జాబితాలో కొనసాగించడం జరిగిందని తెలిపారు. 2004 సంవత్సరంలో కొన్ని సాంకేతిక కారణాల వలన ఎస్సీ వర్గీకరణ నిలుపుదల చేసినా కూడా రాజ్యాంగబద్ధంగా ఎస్సీ జాబితాలోనే ఉన్న మా కులముని అదే జాబితాలో కొనసాగించడం జరిగిందని తెలిపారు. 2006 సంవత్సరంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చట్టబద్ధత కోసం ఆనాటి ప్రభుత్వం జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ నియమించడం జరిగిందని, 2008 సంవత్సరంలో కమిషన్ నివేదికను సమర్పించిన ఆ కమిషన్ కూడా బేడ జంగం కులము రాజ్యాంగబద్ధంగా ఎస్సీ జాబితాలోనే ఉందని స్పష్టంగా తెలియజేశారు. కనుక జాబితాలో కొనసాగించడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఆన్లైన్లో మా బేడజంగం కుల ధృవీకరణ పత్రాన్ని నిలుపుదల చేశారని, అందువల్ల మా పిల్లలకు కుల ధృవీకరణ పత్రాలు పొందలేకపోతున్నామని, కావున వీరు తక్షణమే భారత రాజ్యాంగంలో 1950 ఆర్టికల్ 341 ప్రకారం మాకు కుల ధృవీకరణ పత్రం ఆన్లైన్లో కల్పించాలని కోరారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించి మీకు కుల ధృవీకరణ పత్రం ఆన్లైన్లో వచ్చే విధంగా తగిన చర్యలు చేపడతామని తెలిపారు.
బేడ బుడగ జంగం క్రమ సంఖ్య 9 షెడ్యూల్డ్ కులము సంక్షేమ సంఘానికి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న నా పేరు వనం నాగేశ్వరరావు. ఈరోజు ధర్నా చౌకులో నిరసన ధర్నా ప్రారంభం చేశాము. ఈ కార్యక్రమానికి సాంఘిక భావం చెప్పడానికి ఇంతకుముందు వచ్చిన మిత్రులు చాలామంది ఉన్నారు. తరువాత మట్టా వరసాయి ప్రసాద్ గారు, రాష్ట్ర అరుంధతి బంధు సేవ మండలి సీనియర్ నాయకులు, ఈ బేడాబుడ్గ సంఘం గురించి పూర్తిగా తెలిసిన వారు. అదేవిధంగా మరి కేసీఆర్ గారు వెళ్ళిపోయారుగా, కేసీఆర్ గారు, కొడమంచి కేసీఆర్ గారు, అదేవిధంగా ఇంకొక ఆయన వచ్చాడు చూడండి, ఆయన పేరు మట్టమర్తి రాజు గారు, తర్వాత మరి కొండలరావు మాదిగ గారు, తర్వాత రెల్లి సామాజిక వర్గానికి చెందిన అధ్యక్షుడు, నీ పేరు ఎర్రంశెట్టి ప్రసాద్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గంలో అన్ని పదవుల్లో ఉన్నవారు మరి తోరపాటి వెంకటేశ్వర్లు గారు, తర్వాత గోటూరు చిన్నమరడి గారు, కళ్యాణి చిన్నకనకయ్య గారు, ఇంగు మల్లికార్జునరావు గారు, ప్రస్తుతం సమ్మయ్య గారు, కళ్యాణి యోహన్ గారు, మనవాళ్ళ పేరు చెప్పండి ఇంకా, ఊబిది సూరయ్య గారు, ముక్కంటి గారు, తర్వాత గంధం, తర్వాత అటు కాదు, తర్వాత టేకు ముత్యాల ప్రసాద్ గారు రాష్ట్ర కోశాధికారి, పేర్ల సీను గారు.